అతిపెద్ద సర్వే జరుగుతుంది. ఆ సర్వేకి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నాను, కంపల్సరీగా కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM? ఏ మాటకు ఆ మాట చెప్పాలంటే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీ బలమైన కేడర్ ఉంది. అది స్థానికంగా ఉన్న నాయకుల వల్ల మరింత పెరిగిందనే చెప్పాలి. దీంతో వైసీపీ అధికారంలో ఉన్నా లేకపోయినా సదరు నియోజకవర్గంలో నేతల వాయిస్ బలంగా వినిపించింది. దీంతో ఆ పార్టీ పనులు కూడా అలాగే జరిగాయి. అయితే గత ఏడాది ఎన్నికల్లో జరిగిన ఘోర పరాభవం తర్వాత సదరు నియోజకవర్గంలో సగానికి సగం పైగా వాయిస్ లెస్ అయిపోయాయి. ఉదాహరణకు కొన్ని నియోజకవర్గాలను పరిశీలిస్తే మాచర్ల, పల్నాడు జిల్లాలోని ఈ నియోజకవర్గంలో పిన్నమనేని రామకృష్ణారెడ్డి హవా కొనసాగింది. పిన్నమనేని సోదరులు గీసిన గీత దాటేందుకు అధికారులు కూడా భయపడే వారన్న వాదన కూడా వినిపించింది. టీడీపీ శ్రేణులు, నాయకులు అయితే పిన్నమనేని హవాకు భయపడి వేరే ప్రాంతాలకు వెళ్లిపోయారు. అయితే ఇది ఒకప్పటి మాట. ఇప్పుడు పిన్నమనేని సోదరులు కేసుల ఊబిలో చిక్కుకున్నారు. దీంతో వారి వాయిస్ కానీ వారి హవా కానీ కనిపించడం లేదు. ఒకప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి హవా కనిపించింది. అక్కడ టీడీపీ ఉన్న పెద్దగా లేదు. దీంతో ఆళ్ల రామకృష్ణారెడ్డి వర్గం దూకుడుగా ఉండేది. వైసీపీ ప్రభావం కూడా ఎక్కువగా కనిపించింది. కానీ గత ఎన్నికలకు ముందు వైసీపీ మార్పుల కారణంగా ఇప్పుడు ఇక్కడ ఆ పార్టీ హవా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఆళ్ల ఇప్పుడు ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. ఇక వైసీపీ జెండా మోసే కార్యకర్తలు కూడా లేకుండా పోయారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డిల దూకుడుతో దాదాపు 10 సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గంలో వైసీపీ జెండా రెపరెపలాడింది. కానీ అక్రమ మద్యం కుంభకోణంలో చిక్కుకుపోవడం, రాజకీయంగా ఇక్కడ టీడీపీ పుంజుకోవడంతో వైసీపీ హవా నేలమట్టమైంది. అదేవిధంగా గుడివాడలో దాదాపు 25 సంవత్సరాల పాటు కొడాలి నాని హవా కొనసాగినా ఇప్పుడు ఆయన ఊసు లేకుండా పోయింది. గన్నవరంలో ఇదే పరిస్థితి నెలకొంది. ఇలా దాదాపు 30 నియోజకవర్గాల్లో వైసీపీ వాయిస్ కొలాప్స్ అయ్యిందనే టాక్ రాజకీయ వర్గాల్లో ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.